చూసిరా ఏమున్నాయో.
మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి కంఫర్ట్స్ కావాలరా కంఫర్ట్స్.
నెక్స్ట్ పాములు తెలుసా? Hello guys, welcome back to our channel HARSHADAIRIES. ఈరోజు వీడియో ఏంటంటే చూసిరా ఏమున్నాయో.
మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి కంఫర్ట్స్ కావాలరా కంఫర్ట్స్. ఏంట్రా నీ కంఫర్ట్స్?
ఇవైతే ఉన్నాయన్నమాట మన దగ్గర white rats white rats. So ఇప్పుడు వీడియో ఏంటంటే ఇవి ఎత్తుకొని పోయి లోపల వాళ్ళు మూవీ చూస్తున్నారు అనమాట. వీటిని అయితే వాళ్ళ మీద వదిలేద్దాము, అంటే కరుస్తాయి అనమాట. కరుస్తాయి కరుస్తాయి ఎత్తుకొని పోయి వాళ్ళ మీదకి అయితే వదులుదాం. పదండి చలో.
ఈడేంద్రా రే?
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా?
వీడు బయట పరిగెత్తండి. చికెన్ మారే ఎందుకు రెడ్లాడిచింది? అక్కడికైతే వెళ్ళిపోయినాయి అనమాట. ఇంకోటాడా అక్కడ. ఏయ్ ఏం చేస్తున్నావు? బయటికి రా, బయటికి రా.
నువ్వు నువ్వు పోయి పోనా, పర్సనల్ పని చేసుకుంటున్నా.
సో గైస్ చూసినారు కదా, ఒకరు అయితే ఎగిరినారనమాట. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. లాస్ట్ వరకు చూసినందుకు thanks. ఇంకా ఇలాంటి మంచి మంచి ప్రాంక్స్ అయితే వస్తాయన్నమాట. నెక్స్ట్ పాములు తెలుసా? నెక్స్ట్ పాములు తెచ్చి చేస్తాను అనమాట. సో లైక్ అయితే చేయండి, ఏమనిపించిందో కమెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్.